అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజండి మా అత్తగారి సంవత్సరీకం. అయితే మా వాళ్ళందరూ ఊర్లో ఉన్నారు. దరిసి దగ్గర పల్లెటూరు. అక్కడ వాళ్ళు 17వ తారీఖునే చేసుకున్నారండి, మాకు చెప్పలేదు. తర్వాత ఈరోజు 26వ తారీఖున చనిపోయిందనమాట ఆవిడ. ఈరోజు నేను మా అత్తగారి జ్ఞాపకార్థంగా సంవత్సరీకం చేసుకున్నామండి. మా ఆడపడుచు కూడా వచ్చింది. తర్వాత మేము ఒక 50 మందికి అంటే భోజనాలు పెట్టుకుందాం అనుకున్నాం, కానీ 100 మంది పైనే వచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. నాకు వీడియోలు తీయటము, బాధలో వీడియోలు పెట్టుకోవటం నాకు ఇష్టం ఉండదండి. అలాంటి వీడియోలు నాకు చీరలు చూపించటం, నగలు చూపించటం కూడా ఇష్టం ఉండదండి. ఎందుకంటే లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి, మీకుంటే వాళ్ళెందుకు బాధపడతారు అనొచ్చు. ఆడోళ్ళు కదండి, మనసు కొంచెం బాధగా అనిపిస్తుంది, నాకు కూడా లేవే అనిపించింది. అందుకని చెప్పేసి నేను పెట్టనండి, నాకు ఇష్టం ఉండదు. ఉంటే వేసుకుంటాం, లేకపోతే లేదు. కానీ నాకు ఆ నగల మీద పిచ్చి లేదండి. నాకు అన్నీ చాలా నగలు ఉన్నాయి, అయినా సరే నాకు సింపుల్గా ఉండటమే నాకు ఇష్టం. ఈరోజండి మా అత్తగారి గురించి చెప్తాను. ఎందుకంటే ప్రతి మహిళకి మా అత్తగారు చాలా ఆదర్శం. మా మేనమామ భార్య. నేను 7th క్లాస్లో ఉన్నాను, మా వారు డిగ్రీ చదువుతున్నారు, బీటెక్. అయితే అలా అట్లా ఉందన్నమాట. అయినా సరే మా మేనమామ నేను పుట్టక ముందే చనిపోయినాడండి. ఆమెకు 5 పిల్లలు. 5 పిల్లల్ని కష్టపడి కూలి పని చేసి, ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళి కష్టపడి చదివిచ్చింది. చిన్న పిల్లలు ఇద్దరిని, లాస్ట్ పిల్లలు మగ పిల్లలు, వాళ్ళిద్దరిని హాస్టల్లో వేసింది. ఇక ఇద్దరు ఆడపిల్లలు, ఇంకొక మగపిల్లోడు పెద్ద ఆయన. వీళ్ళతోటి పనికి తీసుకెళ్ళి వాళ్ళకి చదువులు చెప్పించలా. ఎందుకంటే తిండి గడవాలి కదా. మరి మా మామయ్య లేకపోయా మా అత్తమ్మ కష్టపడి ఆ పిల్లల్ని వేసుకొని ఆ పనులు ఈ పనులు చేసుకొని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి, ఆ రోజుల్లో మంచి సంబంధాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసింది. తర్వాత అందరికీ పెళ్ళిళ్ళు చేసిందండి. మా అత్తమ్మ చాలా ఆదర్శం. కానీ చాలా మంచిదండి. ఎవరు ఎవరు ఏమనుకున్నా కూడా కష్టపడే మనస్తత్వం. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి కుళ్ళు కుతంత్రాలు ఏమి ఉండవు. వాళ్ళకి ఎప్పుడు రేపే పని చేయాలా, రేపేం పనికి వెళ్ళాలా, రేపేం వస్తుందా, ఎంత వస్తుందా అనేసి అలా ఆలోచించుకుంటుంటారు కష్టపడేవాళ్ళు. అలాగా మా వారికి జాబ్ వచ్చింది. మా దగ్గర ఉండమంటేనేమో ఉండదు. వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు అక్కడే ఉంటారు. అందుకని వాళ్ళతోటి అలవాటైపోయి నా దగ్గర ఉండాలంటే కష్టం అండి. ఆవిడ ఏమో మన టాయిలెట్స్లో ఆమెకి వెళ్ళదు, అలాగా చాలా ఇబ్బంది పడుతుంటుంది. అందుకని ఒక 4-5 రోజులు, ఒక వారం రోజులు, ఒక నెల రోజులు అంతకన్నా ఎక్కువ ఉండదండి. నాకైతే మా అత్తమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఆవిడ చూసుకోవాలి అని నాకు చాలా ఇష్టంగా ఉండేది. కానీ ఆవిడ ఉండేది కాదు. ఆవిడ ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. చిన్న కొడుక్కి చిన్న కూతుర్నిచ్చి పెళ్లి చేసుకుంది. అంటే మనవరాళ్ళనిచ్చి పెళ్లి చేసుకుంది. బాగా చూసిద్ది, చివరి రోజుల్లో అన్నీ చేసుకుంది. కానీ చివరి రోజుల్లో ఎవరు పట్టించుకోలేదండి. అప్పుడప్పుడు నేను వెళ్ళి ఆవిడకి ఏం కావాలో అన్నీ ఇచ్చేసి వచ్చేదాన్ని. ఎందుకంటే చాలా దూరం, ప్రకాశం జిల్లా దర్శి దగ్గరండి. పిల్లల్ని తీసుకొని ఏదో ఒక రోజు అట్లా వెళ్ళేది, ఆమెకు కావాల్సినవి ఇచ్చేది, అలా వచ్చేదాన్ని. వెంటనే వచ్చేదాన్నండి. అట్లా మా ఆయన చనిపోవటం ఆవిడకి ఎంతో కష్టమైపోయింది, చాలా బాధ అయిపోయింది. ముసలి వయసులో కొడుకు చనిపోవటం ఆవిడ తీరని లోటండి ఆవిడకి. ఎందుకంటే ఆయనే ఆమెకి వెన్నెముక. ఆయన 3 ఎకరాల పొలం కొనిపెట్టాడు. మా అత్తమ్మ కష్టపడకూడదు చివరి గడియల్లోని ఇల్లు కట్టించాడు, చాలా బాగా చూసుకున్నాడండి. కానీ ఆమె మాత్రం కొడుకు ఇచ్చేసుకుంది. ఎందుకంటే కొడుకంటే ప్రేమ, ఆవిడ ఇష్టం కూడా. ఆవిడ ఇష్ట ప్రకారం ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె ఇష్టం, ఎవరికైనా ఇచ్చుకొనియండి, చాలా సంతోషం. కానీ చివరి రోజుల్లో చాలా ఇబ్బంది పడిందండి. ఇబ్బంది పడి చనిపోయింది. ఆమె కోరిక ఏంటంటే నేను ఆమె దినం చెయ్యాలి, నా చేతుల మీద చెయ్యాలని నా చేత ప్రామిస్ చేపించుకుంది. అలాగే మా అత్తమ్మ చనిపోయినప్పుడు ఆమె కర్మంతరాలు కూడా నేనే చేశానండి. నేనే చేసి ఆవిడకి రుణం తీర్చుకున్నాను. కానీ అలాంటి తల్లులు చాలా అరుదండి. పిల్లల్ని చాకి పెద్ద చేసి ఇంత చేసి చేసినా కూడా లాస్ట్ గడియల్లో చాలా ఇబ్బందులు పడింది ఆవిడ. కానీ ఎవరు కూడా ఇలాంటి ఇబ్బందులు పడకూడదండి. నేను చెప్పేది అదే. ఏదన్నా ఆస్తి ఉన్నా కూడా చివరి దాకా ఉంచుకోవాలి.
వాళ్ళకు ముందుగానే ఇచ్చేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. మనవరాలైనా బయట వాళ్ళైనా ఎవరైనా ఒకటేనండి ఈ రోజుల్లో. కానీ అలాంటి పరిస్థితి ఎవరు తెచ్చుకోకూడదని నేను చెప్పేది. మా అత్తే చాలామందికి ఆదర్శం అండి. ఎందుకంటే పిల్లల్ని చాకటంలో ఆమె ఆదర్శం, ఆవిడ పడ్డ కష్టాలకు కూడా ఆదర్శమే. ఎందుకంటే ముందుగానే అన్నీ కొడుకు నా మనవరాలే అని ఇచ్చుకొని లాస్ట్కి చాలా ఇబ్బందులు పడింది. అలాంటి పరిస్థితి ఎవ్వరికి రాకూడదు. అందుకేనండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆస్తి రూపంలోనో లిక్విడ్ క్యాష్గానో దాచిపెట్టుకోవాలి. అప్పుడే జీవితం సాఫీగా ఉంటుంది. దాన్ని చూసి, ఆస్తిని చూసి ఎవరైనా చూస్తారండి. ఏమి లేకపోయేసరికే కదా ఎవరు పట్టించుకోవాలా. నా దగ్గర ఉండమంటేనేమో ఉండదు, ప్రేమేమో అట్లా ఉంటుంది ఆవిడకి. పల్లెటూరు కదండి, మన దగ్గర ఉండాలంటే జైల్లో పెట్టినట్టు ఉంటుందని అనేది. అందుకని ఆమెని ఇబ్బంది పెట్టేదాన్ని కాదు. ఈరోజు మాత్రం మా అత్తని జ్ఞాపకం చేసుకొని మా అత్తమ్మని ఈరోజు ఆమె సంవత్సరీకం చేసుకున్నానండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. అందరూ వచ్చారు, భోజనం చేసేసి వెళ్ళారు. అందుకని చాలా అలిసిపోయి ఉండానండి. అందరికీ నమస్కారం అండి.